హాయ్ అండి, welcome to Madhavivlogs. Kakinada Subbaiah హోటల్లో చాలా ఫేమస్ అయిన punugulu curry మనం ఇంట్లోనే ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఆ punugulu curry ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా పెసరపప్పుని తీసుకొని పెసరపప్పుని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత పెసరపప్పుని క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పప్పునంతని వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇలా పేస్ట్ అయిన దాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పునుగుల కింద చిన్న చిన్న పునుగుల కింద వేసుకోవాలి. అన్నీ పిండి మొత్తం వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత స్ట్రైనర్తో తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీనిలో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, గరం మసాలాలు వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఆనియన్స్ స్పీడ్గా ఫ్రై అవుతాయి. ఆనియన్ సాల్ట్ వేయడం వల్ల ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత రెండు టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. టమాటా ప్యూరీని దీనిలో యాడ్ చేసుకుందాం. పసుపు కారం వేసిన తర్వాతే టమాటా పేస్ట్ వేసుకోవాలి, ముందు వేయకూడదు. అప్పుడు మొత్తం వేసుకొని బాగా టమాటాలు కూడా ఈ మొత్తం అంతా మగ్గేంత వరకు ఉంచుకుందాం. టమాటా ఇలా దగ్గరికి మగ్గుతుంది కదా, ఇప్పుడు ఒక వన్ అవర్ జీడిపప్పుని వన్ అవర్ నానబెట్టుకున్న జీడిపప్పుని పేస్ట్ చేసుకొని మెత్తగా ఇలా ఈ పేస్ట్ని దీంట్లో వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పు పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనిలో టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా కూడా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పునుగులు ఉన్నాయి కదా, పునుగుల్ని అన్ని పునుగుల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇది దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టుకుందాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. ఇలా కర్రీ దగ్గరికి అవుతూ ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కసూరి మేతిని డ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని దీనిలో వేసుకుంటే మంచి టేస్ట్ని ఇస్తుంది. కసూరి మేతి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇంకా కొంచెం సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కర్రీ ఈ కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా టేస్టీగా ఇంట్లోనే ఇలాగా punugulu curry రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.